మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అవినీతి రహిత పాలన గురించి ప్రశంసించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ వ్యాఖ్యలు ఇద్దరు నేతల మధ్య ఉన్న సానుకూల సంబంధాన్ని అలాగే ప్రజాసేవలో వారి ఉమ్మడి లక్ష్యాలను సూచిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాలనలో అవినీతికి తావులేదని, ఇది ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని కొనియాడారు. ప్రభుత్వంలో పారదర్శకత మరియు జవాబుదారీతనం ఉండడం ప్రజాస్వామ్యానికి చాలా ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. సూర్యనారాయణ రెడ్డి ప్రశంసలకు బదులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ముందుగా మేము అభినందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన ప్రైవేట్గా ఒకలా, పబ్లిక్గా ఒకలా మాట్లాడడం చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డైలమాలో పడడం జరిగింది. డైలమాలో పడినా కూడా ఆయన కూడా తిరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటీవల కాలంలో సూర్యనారాయణ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రామకృష్ణారెడ్డి గారిని ఆయన ఒక మాట అడగడం జరిగింది. క్రికెట్ బుకీలతో కాదు, నీ స్థాయి నా స్థాయి ఒకటి, నేను అడిగిన ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి, అంతేగాని క్రికెట్ బుకీలతో సమాధానం చెప్పించడం సరికాదని ఆయన మాట్లాడడం జరిగింది. స్థాయి విషయానికి వస్తే మా నాయకుడికి సీటు లేకుండా చేద్దాం అనుకున్నారు మీరు. తొందరలో ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోబడే వ్యక్తి మా నాయకుడి నాయకత్వాన్ని అభినందించడం జరిగింది. అదేవిధంగా ఇతర రాష్ట్రానికి చెందిన ఎంపీలు మా నాయకుడు నాయకత్వాన్ని చూసి పొగడ్డం కూడా జరిగింది. ఇటీవల కాలంలో మా నాయకుడు జన్మదినం రోజున మన రాష్ట్రంలో వచ్చినటువంటి శుభాకాంక్షలు ఒక ఎత్తు అయితే, నార్త్ ఇండియన్స్ పెట్టిన శుభాకాంక్షలు మరొక ఎత్తు. ఇది మా నాయకుడు సంపాదించుకున్న స్థాయిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు సంపాదించుకున్న స్థాయి ఏంటి? మీరు పెట్టే సోలో ప్రెస్ మీట్లు చూసి పక్క నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి మీ సోలో వీడియోలు చూస్తూ నవ్వుకుంటూ, ఒరే వాడిని ఎక్కడన్నా మంచి డాక్టర్కి చూపించండిరా, మంచి వైద్యం అందించండిరా అని మాట్లాడడం జరిగింది. అది మీకున్నటువంటి స్థాయిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మా నాయకుడిని విమర్శిస్తూ జాకీలు పెట్టి లేపుతున్నారని మీరు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డి గారికి ఒకటి తెలియజేస్తున్నా, లేస్తే మనిషిని కాదంటారు కానీ లేకరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మిమ్మల్ని జాకీలు పెట్టి కూడా లేపినా కూడా మీరు లెగలేని పరిస్థితుల్లో ఉన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన దౌర్భాగ్య పరిస్థితి అనపర్తిలో దాపురించిందని అంటల్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా మా నా మా యువ నాయకుడికి విద్య లేదని, చదువు సంస్కారం అని మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. చదువు విషయానికి వస్తే మా నాయకుడు గ్రాసిమ్ ఇండస్ట్రీ పొల్యూషన్ ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు ఆ రోజు పోరాటం చేస్తే మీరు గ్రాసిమ్ ఇండస్ట్రీ నుంచి చిమినీ నుంచి పొగ వస్తుందా అని మీరు మాట్లాడడం జరిగింది. ఒక చిమినీ నుంచి పొగ వస్తుందో రాదో కూడా తెలియని ఇంగిత జ్ఞానం లేని చదువు గురించి మీరు మాట్లాడుతున్నారా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. అదే విధంగా సంస్కార విషయానికి వస్తే మా నాయకుడు కాకినాడ ఆసుపత్రి ఓపెనింగ్కి వెళ్తే వెళ్తూ వెళ్తూ ఆ రోజు మీకు కనిపించి డాక్టర్ గారు వెళ్తున్నానని మా నాయకుడు ఆ రోజు చెప్తే మొహం పక్కకెట్టుకుని మీరు పక్కకు రావడం జరిగింది. అక్కడ ఆసుపత్రిలో ఉన్నటువంటి ప్రజానికం చూసి మీకున్నటువంటి సంస్కారం గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అదే విధంగా ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మా యువ నాయకుడు ఫంక్షన్కి వెళ్తే వెళ్తూ వెళ్తూ మీకు నమస్కారం చేసి డాక్టర్ గారు వెళ్తున్నానంటే మీరు మొహం పక్కకెట్టుకుని పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. ఇదా మీరు నేర్చుకున్న సంస్కారం కూడా ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. అదే విధంగా స్కిట్టు మార్ఫింగ్ అంటూ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. స్కిట్ అనేది ఒక విషయాన్ని వీడియో చేయడాన్ని స్కిట్ అంటారు. దానికి సంబంధించిన వీడియో.